వదలరా ఈరోజు మన నర్సీపట్నంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిసి ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది నేను ఇప్పటి నుంచో కలలు అంటున్నాను ఏంటో అంటే ఈ రాష్ట్రానికి ఒక శనిగాడు పెట్టాడు మనకి ఎవడా శనిగాడు ఆ శనిగాడికి రాజకీయ సమాధి కట్టాలి కట్టాలంటే ఈ రాష్ట్రంలో అభిమానం ఉన్నటువంటి వ్యక్తులు రాష్ట్ర అభిమానాన్ని అభివృద్ధి కోరుకున్న వ్యక్తులు అందరం కలిసి ఈ సైకో గాడికి సమాధి కట్టాలన్నదే నా లక్ష్యం అందుకే జనసేన పార్టీ కానీ మనం కానీ అందరం కలిసి రాబోయే ఎన్నికల్లో సమరంలోకి వెళ్తున్నాం దానికి మీరందరూ కూడా పూర్తి మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది మీకు తెలుసు నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టి సుమారు నలభై సంవత్సరాలు దాటిపోయింది ఆ రోజు రామారావు గారు నాకు టికెట్ ఇచ్చే నలభై సంవత్సరాల క్రితం మన ప్రాంతానికి ఆ రోజు నుంచి మా తాతగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి కూడా మీరందరూ కలిసి కష్టాల్లోని సుఖాల్లోని నా కుటుంబానికి అండగా ఉన్న వ్యక్తులు మీరందరూ కలిసి నన్ను ఆదుకున్నారు అటువంటి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి సోదరరా టైం లేదు కాబట్టి కొద్దిపాటి మాట్లాడతాను పెద్దలు మాట్లాడాలి మీ అందరికీ తెలుసు ఈవేళ జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్లో ఎన్నో మాయ మాటలు చెప్పాడు మాయ మాటలు చెప్పి అనేక వాగ్దానాలు చేశాడు మన ప్రజలు నమ్మారు అది వాస్తవం నువ్వు బయటికి వెళ్తావు మాట్లాడుకుంటా అంచేత మేము ఎన్నీ కోరింది ఒకసారి అందరూ ఆలోచించాలి మా భవిష్యత్తు కోసం కాదు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మన పిల్లల భవిష్యత్తు కోసం మనందరం కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను సార్ మీరు ఒకటి మనం చేస్తున్నాను లోకేష్ గారికి ఇక్కడ పెద్దలకి మొన్న భీవినిపట్నం సభలో నేను ఇచ్చిన వాగ్దానాలన్నీ పూర్తి చేశాంటాడు అంటాడు సైకో గారు నైంటీ ఎయిట్ పాయింట్ ఎంతో చెప్పేది ఇష్టం వచ్చినట్టు నేను ఇవాళ నర్సీపట్నం సభ ద్వారా అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎన్ని శాతం పూర్తి చేసావో చెప్పు వినడానికి ప్రజలు సిద్ధంగా లేరు మెజార్టీ ఎంపీలు ఇవ్వండి కేంద్రం మెడల ఉంచి ఏం తీసుకొస్తానండి ప్రత్యేక హోదా తీసుకొస్తానండి తెచ్చాడండి నా కొడుకు మరి ఏంటంటే వాగ్దానం నెరవేర్చాడా రెండోది మీకు తెలుసు రైల్వే జోన్ తెస్తానాడు తెచ్చాడండి మరి వాగ్దానం నెరవేర్చాడా అధికారంలోకి వస్తే అమరావతి రాజధాని కడతా అన్నాడు కట్టడా మరి ఎందుకురా నీకు ఓటేయాల జగన్మోహన్ రెడ్డి ఒకసారి మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను మన రైతులకి పనికి వచ్చే పోలవరం ప్రాజెక్ట్ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై రెండు శాతం పూర్తి చేస్తే ఈ నా కొడుకులు వచ్చి రెండు శాతం కూడా పూర్తి చేయలేదు ఇరిగేషన్ మినిస్టర్ కూడా ఉన్నాడు అంబటి రాంబాబు ఆంబోతు రాంబాబు అంబటి రాంబాబు కాదు ఆంబోతు రాంబాబు పోలవరం ఏం చేశావంటే ఎక్కడ ఉందో పోలవరం అడుగుతున్నాడు మినిస్టర్ సిగ్గిపడాలి కదండి మనం ఒకసారి ఆలోచన చేయండి ఉద్యోగస్తులండి ఉద్యోగస్తులు అందరూ కూడా మన ఎలక్షన్లో రెండు చేతులతో జగన్మోహన్ రెడ్డి ఓటేశారు మాతో తీరిపోయింది వాళ్ళకి ఇవాళ అదే మాస్టర్లు అన్నారు మాకు సిపిఎస్ రద్దన్నాడు అన్నాడు మనం మోసం చేశాడు నా కొడుకుని ఇంటికి పంపించాలని చెప్పి అదే మ్యాస్టర్ ఉద్యోగస్తులు మాట్లాడుతూ ఉంటే మరి అన్నీ పూర్తి చేశాను ఎలా చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాను ప్రతి నెల జనవరిలో ఉద్యోగ పిల్లలకు మనం ఉద్యోగాలు ఇస్తాను వచ్చేడండి మరి ఉన్నప్పుడు మీ పిల్లలంతా ఎందుకు ఓటు జగన్ రెడ్డి గారికి ఒకసారి అర్థం చేసుకొని అడుగుతున్నాను ఇవాళ అంతేకాకుండా ప్రతి సంవత్సరం ఐదు వేల ఐదు ఆరు వేల ఐదు వందల మంది కానిస్టేబుల్ పోస్టులకు ఇస్తున్నాడు బాబు పోలీసులు చూడండి అయ్యా ఇప్పుడు కన్నా కడుపు తెరవండి ఆ కేటికాడికి దొంగోడికి సేవ చేస్తారట ప్రజలకు సేవ చేయండి అని చెప్పి ఈ పోలీసులు కూడా నేను అడుగుతున్నా అని చెప్పి సందర్భం మనం చేస్తాను అమ్మా ముఖ్యంగా ఆడవాళ్ళు చెప్తానమ్మా చంద్రబాబు ఎన్టీ రామారావు గారి టైంలో ఫెన్షన్ ఇచ్చాం చంద్రబాబు నాయుడు గారు వచ్చి దాన్ని పెంచారు రాజశేఖరి గారు వచ్చి కూడా రెండు వందల యాభై రూపాయలు పెంచారు చంద్రబాబు నాయుడు పెంచుకుంటూ పెంచుకుంటూ రెండు వేలు చేశాడు మన ఎలక్షన్ ముందు మన్నాం మేము మేము గెలిస్తే మూడు వేలు ఇస్తా ఉన్నాం ఆడన్నాడు దొంగోడు ఏమన్నాడు నేను మూడు వేలు ఇస్తా ఉన్నాడు మీరు మా మాట నమ్మలేదు దొంగోడు మాట నమ్మారు మూడు వేలు ఎప్పుడు ఇచ్చాడమ్మా మొన్న జనవరికి ఇచ్చాడు మొన్న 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 జనవరికి మొదటి నుంచి ఇచ్చాడమ్మా మొదటి నుంచి ఇవ్వలే ఇక్కడే మీకు మిమ్మల్ని మోసం చేశాడు ఎలా చేశాడంటే మొదటి నెల ఏమో మొదటి సంవత్సరం రెండు వందల యాభై పెంచాడు రెండో సంవత్సరం ఎనిమిది వందల యాభై పెంచాడు రెండు సంవత్సరం పెంచలేదు మూడో సంవత్సరం ఎనిమిది వందల యాభై పెంచాడు నాలుగో సంవత్సరం రెండు వందల యాభై పెంచాడు ఐదో సంవత్సరం కూడా మొన్న మొన్న జనవరి నెలలో పండగ నెలలో పెంచాడు దీనివల్ల మీ అందరికి ఎంత బొక్క పడిందో తెలుసా మీకు ఇప్పుడు ఆలోచించారా సోదరులరా ప్రెస్ వారి కానీ ఇలా చేయడం వల్ల ఒక్కొక్కడికి ఇరవై ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు బొక్క పెట్టాడు ఏం జగన్ రెడ్డి వాళ్ళని ఆడవాళ్ళు మోసం చేస్తారు నా కొడకల్లారా సిగ్గన్నారు వాళ్ళ మీరు అటువంటి లేని వాడికి మనం ఓటేస్తామమ్మా ఒకసారి అర్థం చేసుకోమని చెప్పన్నాను ఇలా తల్లిని చెల్లిని వాడు మీ ఆడవాళ్ళని బాగు చేస్తాడమ్మా బాగు చేస్తాడా ఇంకా మీరు నమ్ముతున్నారా ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి మీ అందరినీ అడుగుతున్నామ్మా మద్యపాన నిషేధం అమ్మా ఏమన్నాడమ్మా వచ్చిన వెంటనే అమ్మలారా రెండు మూడు నెలల్లోనే తీసేస్తా అన్నాడు ఆ రోజా ఏమందమ్మా మద్యపానం తీయకపోతే మీ దగ్గర ఓటుకే రానంది మరి వేల వరకు తీయలేదు కదా ఓటు అడుగుతారా వీళ్ళు ఓటు అడిగే ధైర్యం ఉందమ్మా వీళ్ళకి అమ్మా ఒక విషయం మనకు అప్పు కావలిస్తే భూమి తనకా పెడతాం బంగారం తనఖా పెడతాం ఈ దొంగనా కొడుకు బా బ్రాందీ షాపుల మీద అప్పు అమ్మా నేను నేను రాజకీయాలకు వచ్చిన సంవత్సరాలు అయ్యింది బ్రాందీ షాపుల మీద అప్పు తేడా నేను ఎప్పుడూ చూడలేదు ఎంత తెచ్చాడు తెస్తా మీకు ఎనిమిది వేల మూడు వందల కోట్లు అప్పు తెచ్చాడు వడ్డీ ఎంత తెలుసా తొమ్మిది పాయింట్ అరవై రెండు శాతం ఎన్ని సంవత్సరాలు తెలుసా ఇరవై సంవత్సరాలకు అప్పు తెచ్చాడు ఇది మూడు నెలలు జైలుకి పోతాడు నా కొడుకు ఇరవై సంవత్సరాలకు అప్పు తెస్తాడా ఇది న్యాయం అమ్మా ఇది ధర్మ అమ్మా ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నానమ్మా ఇదే కాకుండా కరెంట్ ఛార్జీలు పెంచాడు నిత్యావసర వస్తువులు పెంచాడు అదేవిధంగా ఆఖరికి చెత్త మీద పండేసి చెత్త నాకోడు మీడు వీడు వీడికమ్మ మనం ఓటేస్తాం ఒకసారి అర్థం చేసుకోమని మనం ఎందరు అడుగుతున్నామ్మా అంతేకాకుండా ఇవాళ లోకేష్ గారు నేను కలిసి కొన్ని రోజులు నేను లోకేష్ గారు కలిపి పంచాయతీ అడ్మినిస్టర్ చేసాం నా తర్వాత వారు చేశారు ఇద్దరం కలిసి పల్లెటూరులోని అన్ని ప్రాంతాల్లో కూడా ఇరవై ఐదు వేల కిలోమీటర్ సిమెంట్ రోడ్ వేసాం దమ్ముటర్ రారా చెప్తాం మేము దమ్ముట రా చూపిస్తాం నువ్వు వచ్చిన ఐదు సంవత్సరాల్లో నువ్వు ఎన్ని కిలోమీటర్లు సిమెంట్ వడ్డేసో ధైర్యం ఉంటే రారా మాట్లాడుకుందాం అని చెప్పి ఈ సందర్భంలో ఈ సందర్భంలో మీ అందరి ముందు మాట్లాడుతున్నామ్మా ఒకసారి అర్థం చేసుకొని మన పిల్లల భవిష్యత్తుని కాపాడమని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తానమ్మా అంతేకాకుండా సార్ ఈ ప్రాంతానికి వచ్చిన వచ్చినప్పటికీ ఇక్కడ మాకు షుగర్ ఫ్యాక్టరీలు ఉండేది సార్ తాండవ ఏటికొప్పాక అనకాపల్లి చోడవరం ఈ ఎలక్షన్ ముందు ఏమన్నాడంటే అన్ని షుగర్ ఫ్యాక్టరీలు కూడా బ్రహ్మాండంగా బాగు చేస్తారని చెప్పి మూడు ఫ్యాక్టరీలు మూసేశాడు అమ్మేశాడు బాగు పోయింది కదా అమ్మేశాడు అండి నా కొడుకులు తాండవ షుగర్ ఫ్యాక్టరీ ఏటికోపాకు షుగర్ ఫ్యాక్టరీ అనకాపల్లి షుగర్ ఫ్యాక్టరీ ఇవాళ చెరుకు పండించే రైతులు ఏమైపోవాలా రైతే నా ప్రాణం అన్నావు కదరా రోజుని ఈవేళ షుగర్ ఫ్యాక్టరీలు ఎందుకు అమ్మిస్తారా అలాంటి సమాధానం చెప్పవాలి చెప్పకుండా మా ప్రాంతంలో ఓటు అడిగి హక్కునికి రా అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మన చేస్తానమ్మా అలాగే వరి పండించే రైతులు సార్ పండించిన వెంటనే కిట్టిబాటు ధర ఇస్తాడు ఎన్నే డబ్బులు ఇస్తానన్నాడు కిట్టిబాట ధర లేదు ఇప్పుడుకి వచ్చి డబ్బులు కూడా ఇవ్వలేదు మరి పండించే రైతులు ఏమైపోతారు సార్ ఒకసారి మన ప్రభుత్వం వచ్చిన ఆలోచించాల్సిన అవసరం ఉందని మనం చేస్తాం సార్ అంతేకాకుండా టిట్టుకో ఇల్లు సార్ చంద్రబాబు నాయుడు గారు మున్సిపాలిటీకి సుమారు రెండు వేల మూడు వందలు ఇల్లు ఇచ్చారు సార్ బ్రహ్మాండంగా ఫ్లాట్ల కట్టాం రెండు వేల మూడు వందల ఇల్లు సైట్ ఇచ్చాం ఇక్కడే సార్ పక్కనే ఈ కొండ పక్కనే ఈ కొండ పక్కనే బ్రహ్మాండం కడితే ఐదు సంవత్సరాల నుంచి ఒకరికి ఇల్లు ఇవ్వలే ఇల్లు అన్ని తుప్పు పట్టిపోయింది ద్వారబంధాలు కనపడలేదు తలుపులు కనపడలేదు వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి రంగుపోకడా అంటే ఒక్కరికి ఇల్లు ఇవ్వలే ఇదేం కోరం సార్ ఆ రోజు ఎలక్షన్లో ఏమన్నా సార్ నర్సీపట్నం వచ్చి బ్యాంక్ అప్పు ఉందా మీకు నేను వచ్చింది అది మొత్తం బ్యాంక్ అప్పు తీసేస్తా అన్నట్టు సార్ అబద్ధాలు చెప్పాడు ఈ ఆడవాళ్ళు నమ్మిస్తారు సార్ మా ఆడవాళ్ళు అందరూ నమ్మిస్తారు నమ్మిసి ఓట్లు వేసి ఐదున్నర సంవత్సరాలు అయింది ఒక పైసా అప్పు తీర్చలేదు సార్ ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు ఇంటికి వచ్చి తొంభై వేల వడ్డీ అయింది కట్టమంటున్నారు తొంభై వేలు వడ్డీ అయిపోయింది ఈ రోజు కూడా ఇల్లు ఇవ్వలేదు సార్ రెండు వేల మూడు వందల మంది డిపాజిట్లు కట్టి అలో పలోమైన ఆడవాళ్ళంతా ఉంటే కనీసం పట్టించుకోవట్లేదు సార్ మనం ఇచ్చిన సార్ ఇల్లు బాబు గారు ఇచ్చిన ఇల్లు సారి కేంద్ర ప్రభుత్వం వాటర్ ఇచ్చింది సార్ అంటే మనం వచ్చిన వెంటనే తమ బాబు గారితో మాట్లాడే ఇల్లు అన్నీ కూడా మన ఆడవాళ్ళందరికీ చేతుల్లో పెట్టి వాళ్ళు రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాం సార్ అంతేకాదు సార్ ఇవాళ చూశారు పశువుల ఆసుపత్రిలో కూడా మందులు లేవు సార్ మన టైంలో పశువుల ఆసుపత్రులు మందులు ఇచ్చాం డాక్టర్లు పెట్టాం పచ్చగడ్డి పచ్చగడ్డి కేజీలు లెక్కన పచ్చగడ్డి కూడా తక్కువ రేటుకి ఇచ్చాం ఇవాళ డాక్టర్లు లేరు మందులు లేదు పచ్చగడ్డీ లేదు పశువులు చచ్చిపోతుంటే ఉంటే ఎక్కడికి వెళ్ళాలో రైతులు అల్లాడిపోతున్నారు సార్ అంతేకాకుండా యాభై మూడు వేల ఎకరాల్లో సాగు అవుతుంది సార్ తాండవ రిజర్వాయర్ పక్కనే ఉంది సార్ తాండవ రిజర్వాయర్ పెద్ద రిజర్వాయర్ ఎప్పుడో పెద్దలు కట్టారు మొన్న రిజర్వాయర్ గేటు బొక్క పడిపోయింది ఇంత బొక్క ఆ బొక్క కప్పడానికి ఏడు లక్షలు అవుతుందండి కప్పలేదండి కట్టలే ఏడు లక్షల రూపాయలు ఇవ్వలేనటువంటి దౌర్భాగ్యుడు నర్సింగ్పట్నం ఎమ్మెల్యే ఇడ మనకి ఎమ్మెల్యే నేను ఆఫ్టర్ ఆల్ ఏడు లక్షలు ఒక గవర్నమెంట్ జేబులో ఖర్చు పెట్టుకోడా ఎప్పుడు మన వర్షాకాలంలో వచ్చి నీరు అంతా పోయింది వ్యవసాయం నీరు లేదు ఈ వ్యవసాయం అంతా సరిపోయింది ఎన్ని వేల కోట్లు అటువంటి ఎమ్మెల్యేల మన ఎమ్మెల్యేలు అటువంటి ప్రభుత్వానికి మనం ఓటేస్తాం ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని మనం చేస్తాం సార్ అంతేకాకుండా సార్ ఇక్కడ ఏలేరు కాలం ఉంది సార్ ఇలా ఏలేరు కాలవా ఆ పక్క నుంచే బాబు ఉండే రెండు ఇంపార్టెంట్ డైవర్ట్ చేస్తావు పక్క నుంచి ఏలేరు కాలువ పక్క నుంచి మన పోలవరం కాలువ వెళ్తుంది సార్ ఇంకా పూర్తి అవ్వలేదు తాండవ రిజర్వాయర్లోకి పోలవరం కాలం నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాలని చెప్పి అప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు ప్లాన్ చేశాను సార్ కానీ ఈ లోపల ప్రభుత్వం పడిపోయింది ఈడేం చేశాడు ఎమ్మెల్యే వచ్చిన తర్వాత నేను కడేస్తానని చెప్పి ఏలేరి కాలం మీద సుమారు ఎంతండి నాలుగు వందల డెబ్బై కోట్ల కడేస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారిని హెలికాప్టర్లో తీసుకొచ్చాడు నర్సింహుడు హెలికాప్టర్లో తీసుకొచ్చాడు వచ్చేసి నర్సింహపట్నంలో పక్కనే శంకుస్థాపన చేశాడు సార్ ఇప్పుడుకి వచ్చి డబ్బులు లేవు కాడ పది ఒక రూపాయి పని అవలేదు అని చెప్పి ఒకసారి మాట్లాడితే సిగ్గిలేని నా కొడుకు దాని సమాధానం కూడా చెప్పలేకపోతారు సార్ ఎందుకు సార్ శంకుస్థాపన చేయాలా పక్కన మెడికల్ కాలేజీ పెడతానని చెప్పి మెడికల్ కాలేజ్ శంకుస్థాపన చేశాడు సార్ కేంద్ర ప్రభుత్వం జీవో ఇవ్వలేదు సార్ కేంద్ర ప్రభుత్వం జీవో ఇవ్వలేదు సార్ ఆ దిక్కుమాల ముఖ్యమంత్రి గారు గుర్తు ఉంటారు కదండి జీవో లేకుండా శంకుస్థాపన చేస్తారు నా కొడుకులు ప్రజలు మోసం చేయడం కాదు శంకుస్థాపన చేశాడు సార్ అది పునాదులు తీసి ఆఫీసర్ అండి మన కాంట్రాక్ట్ని ఫోన్ చేసి ఎవరైనా కట్టలేదంటే కట్టిందానికి బిల్లు ఇవ్వలేదు నీకు కట్టడండి ఇదండి ప్రభుత్వం ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరూ మనం చేస్తున్నాం సార్ ఇంకో ముఖ్యమైన విషయం సార్ రాసుకోండి సార్ మీరు ఈ తాండవా పైని పాడేరు దగ్గర పాడేరు దగ్గర ఒక ఎలక్ట్రికల్ ప్రాజెక్ట్ శాంక్షన్ చేశాడు ఎలక్ట్రికల్ ప్రాజెక్ట్ పాడేరు దగ్గర నుంచి వస్తుంది ప్రాజెక్ట్కి తాండవాకి వస్తుంది అక్కడ ప్రాజెక్ట్ శాంక్షన్ చేశాడు జగన్మోహన్ రెడ్డి ఎవరు ఆ ప్రాజెక్ట్ సార్ సిరిడి సాయి విద్యుత్ ప్రాజెక్ట్ సార్ కడప కడప జిల్లా రెడ్డి ఆయనకి ఇచ్చాడు సార్ ఆ ప్రాజెక్ట్ కడితే కొండపై నుంచి వచ్చి నీరు తాండవాకి రాదు అక్కడ ఆగిపోతుంది మరి తాండవాకి నీరు రాకపోతే యాభై మూడు వేల ఎకరాలు పండించే రైతులు ఏమైపోతారని అని చెప్పి ఒకసారి అడుగుతున్నాను సార్ నేను అంచే మనం అంచినే ఈ సిరిడి సాయి ప్రాజెక్ట్ ఎవరైనా సిరిడి సాయి ప్రాజెక్ట్ ఉందో ఆ రెడ్డి గారి ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేయాలా ఈ రైతులు ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ కూడా సందర్భంలో మనం చేస్తున్నామని అని చెప్పి ఈ సందర్భంలో చేస్తున్నారు అలాగే బీసీల గురించి ఎస్సీల గురించి మీకు తెలుసు సార్ రెండో సార్ మిత్ర అని చెప్పి పూర్వం మీకు తెలుసు వీళ్ళందరూ కూడా మన పశువుల కోసం ఎంతో ఆరాటపడేవారు సరే తెలుగుదేశం పార్టీ వచ్చి పుట్టినసారి పెట్టాం ఇంటి వద్దనే పశువులకి అన్ని ఆరోగ్య అన్ని అందించే గోపాల మిత్ర ద్వారా శంకరజాతి పశువు ఉత్పత్తి జరిగేది ఎన్నో లాభాలు ఉండేది సార్ దాన్ని కూడా నిర్లక్ష్యం చేసి పశు వైద్యం గ్రామీణ ప్రాంతాలకి వెళ్ళకుండా చేస్తున్నారు సార్ వాళ్ళందరూ మొన్న నన్ను కలిసి ఈ రిపమండేషన్ మీకు ఇవ్వాలని వచ్చారు సార్ కానీ మీకు టైం లేదు కాబట్టి వారు ఇచ్చిన రిపమండేషన్ నా ద్వారా మీకు ఇస్తున్నాం సార్ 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 టైం లేదు ఇంకా మాట్లాడాలి ఉంది కానీ టైం లేదు ఈవేళ ఇవన్నీ కొన్ని విషయాలు మీకు దృష్టిలో పెట్టాను సార్ ఈవేళ అలాగే నర్సీపట్నం మున్సిపాలిటీ ఇప్పుడు నుంచి పురాతన నుంచి ఉన్న అల్లూరు సీతారామరాజు గారిని అడగాడిన ప్రాంతం మీరు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి రాబోయే ప్రభుత్వం మందమే సార్ ఎవడా కూడా ఆపలేడు ఇది తజ్యం వదలరా కొంతమంది వాలంటీర్ల ద్వారా ఏదో బెదిరిస్తున్నారని తెలిసింది బెదిరించ బెదిరవలసిన పని లేదు నా మీద పదిహేడు కేసులు పెట్టాడు ఏం పీకేదండి ఏం పీకాడు మాట్లాడితే కేసు పెడతాడా ఎవడ నా మీద కేసు పెట్టడానికి నువ్వు ఎన్ని తప్పులు ఆ తప్పులు తప్పు అని చెప్తాను భయపడే ప్రసక్తి లేదు మాకు రాజకీయ జీవితాన్ని వచ్చింది నందమూరి తారక రామారావు ఈ నర నరాలు రామారావు గారి దానికి పౌసు నిండు ఉంది మాకు భయం ప్రసక్తి లేదు మీ అందరికి మనం చేస్తాను నేను బ్రతికుండగా మీ మీద ఏ గబా నేను ఒప్పుకోను ఎవడైనా ఎవడైనా నాయకులు మిమ్మల్ని బెదిరించినా మొన్న ఎవడో అన్నాడా మీరు కానీ కాంగ్రెస్ వైసీపీ పార్టీ ఓటు అయ్యపోతే మీ తారీఖు పథకాలు పోతాయని ఎవరు నువ్వు ఇచ్చి తప్ప పథకాలు నా కొడకల్లారా రేపు ఇంటికి జైలుకి పోతారా మీరు మేమిత్తారా పథకాలు అని చెప్పి ధైర్యంగా చెప్పండి మీ అండగారు నేను ఉంటాను మీకు తోడుగా నేను ఉంటాను నా తోడుగా లోకేష్ గారు ఉంటాను ఎవరు ఏం కావాలి మనకి అంచేత మీరు అందరూ కలిసి రేపు ఎన్నికల్లో మన కోసం కాదు మన భవిష్యత్తు కోసం కాదు మా భవిష్యత్తు కోసం కాదు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మన పిల్లల భవిష్యత్తు కోసం మీరు అందరు కూడా కష్టపడి తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని చెప్పి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి ఏమా మనకు డబ్బులు ఇవ్వడానికి డబ్బులు ఇవ్వడానికి ఆడితే డబ్బులు లేవట మనం ఆడుకుందో రా అంటాడు ఆడుకుందాం రా చూసారా పోస్ట్లో ఆడుకుందో రా అంటాడు రోజా ఒక బ్యాటు ఈడో ఒక బ్యాటు తెగాది మనం చూశారు కబడ్డీ ఆడుతుంది రోజా నేను టీవీలో చూసాను ఎవరమ్మా అని చూసాను రోజా ఎలాగ ఆడుతుంది బలిసిన అడుగు పంది కబడ్డీ ఆడతా కూడా బలిసిన అడుగు పంది కబడ్డీ ఆడినట్టుంది ఉంది ఇదేంటండి నాకు అర్థం కాదు దానికోసం ఎనిమిది వందల కోట్లు ఖర్చట ఎనిమిది వందల కోట్లు ఖర్చట మనకి ఎవడానికి డబ్బుల్లో కరెంటు బిల్లు కట్టడానికి డబ్బుల్లో వీడికి మాది ఎనిమిది వందల కోట్లు బ్యాట్లు ఆడతాడ ఆటలాడతాడట చూసారు సిద్ధం చూసారు ఫస్ట్లో రోడ్లు పెట్టాడు దేనికి సిద్ధం మంచి మాట చెప్పాడు కట్ట చెయ్యడండి నేను జైలుకి పోవడానికి సిద్ధం అంటున్నాడు సిద్ధం అంటే అది మీరు ఏదో అనుకుంటున్నారు సిద్ధం అని సిద్ధం అండి మీరు ఎదుర్కొంటున్నారు నేను జైలుకి పోవడానికి సిద్ధం అంటున్నాడు అది ప్రచారం చేసుకోవడానికి వంద కోట్లు వచ్చి పెట్టండి వంద కోట్లు నా కొడుకు ఆరు కిలోమీటర్లు వెళ్ళాలండి లికాప్టర్ కావాలి జనాలు వెళ్ళాడు జనాలు వెళ్ళాడు ఇటువంటి సైకోగాన్ని రాక్షసి నా కొడుకుల్ని సమాధి రాజకీయ సమాధి చెయ్యాలని చెప్పి మరొకసారి మీ అందరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వేళ ఎంతో ఎండగా చూశాను నేను ఇంత ఎండలో కూడా ఇంతమంది అభిమానులు వచ్చి ఈ సభను విజయవంతం చేసి మన లోకేష్ బాబుకి మంచి స్వాగతం పలిపినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే పత్రికా విలేకరులకి కూడా మరొకసారి ధన్యవాదాలు తెప్పుకుంటూ సెలవు తీసుకున్నారండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ అండి